జయ జయశంకర రాశిఫలాల కార్యక్రమానికి స్వాగతం. అకంపనీయ జ్ఞపనీతి భేదై అలంకృషీరన్ హృదయం మదీయం శంకా కలంక పగమోజ్వలాని తత్వాని సంయంచితవ ప్రసాదాత్. ఓం శ్రీ లక్ష్మీ హయగ్రీవాయ నమః. ఈనాటి పంచాంగ విషయాలు మనం తెలుసుకుందాం. ది ఇరవై ఏడు మూడు రెండు వేల పంతొమ్మిది వారం బుధవారం, శ్రీ విలంబినామ సంవత్సరం, ఉత్తరాయణం, పాల్గొన మాసం, తిథి బహుళ సప్తమి, రాత్రి ఎనిమిది గంటల యాభై ఐదు నిమిషముల వరకు, తదుపరి అష్టమి, నక్షత్రం జ్యేష్ఠ, ఉదయం ఎనిమిది గంటల పంతొమ్మిది నిమిషముల వరకు, తదుపరి మూల, కరణము భద్ర, ఉదయం ఎనిమిది గంటల ఇరవై రెండు నిమిషముల వరకు, తదుపరి భవ, యోగము వ్యతిపాతము, సాయంత్రం నాలుగు గంటల ముప్పై ఐదు నిమిషముల వరకు, తదుపరి వరీయాన్. శుభ సమయం ఉదయం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి ఉదయం ఐదు గంటల నాలుగు నిమిషముల వరకు. రాహుకాలం మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషముల నుండి మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషముల వరకు. దుర్ముహూర్తం ఉదయం పదకొండు గంటల నలభై ఎనిమిది నిమిషముల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల ముప్పై ఏడు నిమిషముల వరకు. ఇవి ఈనాటి పంచాంగ విషయాలు. నేటి రోజు ద్వాదశ రాశుల యొక్క ఫలితాలు మనం తెలుసుకుందాం. మొదటగా మేషరాశి. మేషరాశి వారికి నేటి రోజు చాలా శుభదినంగా చెప్పుకోవచ్చు. తలపెట్టేటువంటి ప్రతి వ్యవహారంలో కూడా శ్రమతో కూడుకుని ఫలితాలు సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ప్రతి వ్యవహారంలో కొద్దిపాటి ఆర్థిక సంబంధమైనటువంటి ఆటంకాలు వచ్చినప్పటికీ వాటి అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి ద్వితీయ అంగారకుడు, అష్టమ బృహస్పతి, భాగ్యస్థితిలో శనికేతుల యొక్క ప్రభావం. గతంలో తలపెట్టేటువంటి కొన్ని వ్యవహారాల్ని సక్రమమైనటువంటి పద్ధతిలో మార్చుకుని చక్కగా విజయవంతంగా ముందుకు తీసుకెళ్లే ప్రయత్నంలో నిమగ్నం అవుతారు. నేటి రోజు ఈ రాశివారు లలితా సహస్రనామ స్తోత్రాలను పఠనం చేయండి, అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి విజయవంతమైన ఫలితాలు సాధించుకునేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి వృషభ రాశి. వృషభ రాశి వారికి నేటి రోజు ప్రయాణాల విషయాల్లో శ్రద్ధ పాటించండి. ప్రతి వ్యవహారంలో తొందరపడి నిర్ణయాలు తీసుకోకండి. తదేకమైనటువంటి పట్టుదలతో ఆ వ్యవహారం కాదని తెలిసినప్పటికీ పట్టుదలతో మీరు మొండితనంతో ముందుకు వెళ్ళటం వల్ల నష్టాలను చవిచూసేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. రాశి వారికి దైవబలంతో ముందుకు వెళ్ళండి. ప్రతి వ్యవహారానికి కొంత సమయం తీసుకోండి. ఒత్తిళ్లకు గురి కాకండి. ఉద్యోగస్తులకు తొందరపడి వాగ్వాదాలు చర్చలు జరపకండి. నేటి రోజు రాబోయే రోజులన్నీ మంచి రోజులుగా భావించండి. నేటి రోజు ఒక ఉత్కృష్టమైన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు రాశివారు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాలను పఠనం చేయండి, స్వామి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో సమస్యలను అధిగమించి విజయాలు సాధించుకునేటువంటి ప్రయత్నంలో నిమగ్నమయ్యేటువంటి అవకాశం ఉంది. తదుపరి రాశి మిథున రాశి. మిథున రాశి వారికి సప్తమంలో శనికేతుల యొక్క ప్రభావం, జన్మరాశిలో రాహు ప్రభావం. ఈ రాశివారు ఏది అనుకున్నప్పటికీ ఆ వ్యవహారంలో కొద్దిపాటి మార్పులు చేర్పులు చేసుకునేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ఆర్థికంగా మీరు ఆశించిన మేరకు శుభవార్తలు వింటారు. పట్టుదలతో చేసే ప్రతి వ్యవహారంలో కూడా మీకు దైవబలం తోడుగా ఉండి విజయాలు సాధించుకునే అవకాశం ఉంది. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలకు శుభవార్తలు వినేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. వివాహం కాని వారికి వివాహ ప్రయత్నాల్లో సఫలీకృతమైన రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి దుర్గా అమ్మవారి యొక్క సప్తశ్లోకి స్తోత్రాలు పఠనం చేయండి, అమ్మవారి యొక్క దర్శనాన్ని చేయండి, విజయవంతమైన ఫలితాలు సాధించుకునే అవకాశం ఉంది. తదుపరి రాశి కర్కాటక రాశి. కర్కాటక రాశి వారికి నేటి రోజు ఆరోగ్య సంబంధితమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించండి. షష్టమ శనికేతుల యొక్క ప్రభావం, తలపెట్టినటువంటి ప్రతి వ్యవహారంలో కాస్త ఒత్తిడితో కూడుకున్నటువంటి పనులన్నీ కూడా పూర్తి చేసేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. పంచమ బృహస్పతి యొక్క సంచారం, దైవ కార్యాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణ పట్టణం వల్ల మానసిక ప్రశాంతి చేకూరుతుంది. వృత్తి వ్యాపారాల్లో ఆర్థికంగా ద్వాదశ రాహు యొక్క ప్రభావం వల్ల ఖర్చులు అధికమైనటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి, లక్ష్మీ నృసింహస్వామి వారి యొక్క నామాన్ని స్మరణ చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి సింహరాశి. సింహరాశి వారికి నేటి రోజు మిశ్రమైనటువంటి ఫలితాలు కలుగుతూ ఉన్నాయి. ఆర్థికంగా ఆశించిన మేరకు ఆర్థికపరమైనటువంటి వ్యవహారాలు, లావాదేవీల్లో కాస్త ఒత్తిడి భారం పెరిగే అవకాశం ఉంది. గతంలో ఆర్థికంగా డబ్బులు ఇచ్చినటువంటి వారికి తిరిగి పొందేటువంటి ప్రయత్నాల విషయాల్లో కూడా కాస్త అసంతృప్తి వాతావరణం గోచరిస్తోంది. వస్తు వాహన క్రయ విక్రయాల విషయంలో ఆర్థిక నష్టాలు జరగకుండా జాగ్రత్త పడండి. నేటి రోజు ఈ రాశివారు నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. దైవబలంతో ప్రతి వ్యవహారాన్ని సాధించుకునేటువంటి అవకాశాలు కూడా గోచరిస్తున్నాయి. సప్తమ బుధ శుక్రుల యొక్క ప్రభావం వల్ల వృత్తి వ్యాపారాల్లో అనూహ్యమైన మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశం ఉంది. ఈ రాశివారు లక్ష్మీ గణపతి యొక్క నామాన్ని పఠనం చేయండి, లక్ష్మీ గణపతి యొక్క స్తోత్రాల్ని స్మరణ చేయండి, స్వామి యొక్క దర్శనాన్ని చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కన్యారాశి.
కన్యారాశి వారికి నేటి రోజు శుభదినంగానే చెప్పుకోవచ్చు. తలపెట్టేటువంటి ప్రతి వ్యవహారంలో కాస్త ఒత్తిడి ఉన్నప్పటికీ అధిగమించి విజయాలు సాధిస్తారు. ఈ రాశి వారికి మానసికంగా మీరు తీసుకున్న నిర్ణయం మంచిదే. ఆ నిర్ణయానికి ఆర్థిక సహాయ సహకారాలు చూసుకుని ముందుకు వెళ్ళండి. మీరు గతంలో అనుకున్న దానికన్నా నేటి రోజు మెరుగైన రోజుగా భావించండి. దైవ కార్యాల్లో పాల్గొంటారు. పుణ్యక్షేత్ర దర్శనాలు, పురాణ పఠనం వల్ల మానసిక ప్రశాంతి చేకూరేటువంటి అవకాశం ఉంది. ప్రతి చిన్న విషయానికి ఒత్తిడి గురి కాకండి. మానసిక అసంతృప్తి వాతావరణానికి వెళ్ళకండి. ఈ రాశి వారికి దైవం తోడుగా ఉంటుంది. తలపెట్టే ప్రతి వ్యవహారంలో విజయాలు సాధించుకునేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు విష్ణు సహస్రనామ స్తోత్రాలను పఠనం చేయండి. వెంకటేశ్వర స్వామి వారి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి తులారాశి. తులారాశి వారికి ఆర్థిక సంబంధితమైనటువంటి లావాదేవీల విషయంలో చాలా అనుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. రావాల్సినటువంటి రుణాలు తిరిగి పొందే ప్రయత్నంలో సఫలీకృతం అవుతారు. జీవిత భాగస్వామి నుంచి వచ్చే కొద్ది రకాల అపవాద అవమానాలు, మానసిక అసంతృప్తి వాతావరణం గోచరించే అవకాశం ఉంది. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ తీసుకోండి. గృహంలో జరిగే శుభకార్యాల రీత్యా ఖర్చులు అధికమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మానసికంగా మీరుండే డోలాయమానం నుంచి కొన్ని వార్తలు మిమ్మల్ని సంతృప్తికరమైనటువంటి ఆనంద ఉత్సాహాలు పరిచేటువంటి పరిస్థితులు మీకు గోచరించే అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు వృత్తి వ్యాపారాల్లో సానుకూల పరిస్థితులు ఉన్నాయి. పార్ట్నర్షిప్ వ్యాపారాలు చేసేటువంటి వారు కొన్ని రకాల కీలకమైన నిర్ణయాలు తీసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాలను పఠనం చేయండి. స్వామి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి వృశ్చిక రాశి. వృశ్చిక రాశి వారికి ప్రయాణాల విషయాలు జాగ్రత్తలు పాటించండి. వస్తు వాహనాలు క్రయ విక్రయాల విషయంలో కూడా ఆర్థిక నష్టాలు చేకూరకుండా జాగ్రత్త పడడం చెప్పదగ్గ సూచన. ఈ రాశి వారికి గతంలో జరిగినటువంటి సమస్యల నుంచి నేటి రోజు మంచి రోజుగా భావించి మన కార్యక్రమాలు చేసుకున్నప్పటికీ కొన్ని రకాల వార్తలు మిమ్మల్ని లీగల్ సెక్యులేషన్స్, కోర్టు సమస్యలకి దారితీసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. అయినప్పటికీ గతంలో జరిగిన అపవాద అవమానాలు తిరిగి మరలా ఈ రాశి వారికి కాస్త మానసికంగా అసంతృప్తి వాతావరణం గోచరించేటువంటి అవకాశం ఉంది. రాశి వారికి ద్వితీయ శనికేతుల యొక్క ప్రభావం, కుటుంబంలో జరిగే కొద్దిపాటి వాగ్వాదాల చర్చల వల్ల మానసిక అసంతృప్తి గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. నేడు రోజు ఈ రాశివారు లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క స్తోత్రాలు పఠనం చేసి లక్ష్మీ సుదర్శనమూర్తి యొక్క దర్శనాన్ని చేయండి. చక్కటి శుభదినంగా చెప్పుకోవచ్చు. తదుపరి రాశి ధనుర్రాశి.
ధనురాశి వారికి ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించండి. జన్మరాశిలో శనికేతుడి యొక్క ప్రభావం గతం కన్నా నేటి రోజు మెరుగైన రోజుగా భావించండి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి ఉపశమనాన్ని పొందుతారు. వృత్తి వ్యాపారాల్లో అనూహ్యమైనటువంటి మార్పులు చేర్పులు చేసుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. కుటుంబ విషయాల్లో కొంత మానసిక అసంతృప్తి ఉన్నప్పటికీ విజయాలు సాధించుకునే అవకాశం ఉంది. విద్యార్థులకు శుభదినంగా చెప్పుకోవచ్చు. చిన్న తరహా వృత్తి వ్యాపారులకు శ్రమతో కూడుకున్నటువంటి ఫలితాలు గోచరిస్తూ ఉన్నాయి. నేటి రోజు ఈ రాశివారు శనేశ్వరుని యొక్క కోన పింగళ స్తోత్రాన్ని పఠనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మకర రాశి. మకర రాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారంలో కాస్త ఒత్తిడి భారం పెరిగేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. మీరు చేసే ప్రతి చిన్న వ్యవహారంలో శ్రద్ధతో కూడుకుని పనులు చేయడం చెప్పదగ్గ సూచన. ద్వాదశ శనేశ్వరుని ప్రభావం వల్ల ఎక్కడైతే మనం నిర్లక్ష్యం వహిస్తామో వాటి రీత్యా వచ్చేటువంటి ఫలితాలన్నీ కూడా మనని మానసికంగా అసంతృప్తికి, ఇబ్బందికి గురి చేసేటువంటి పరిస్థితులు గోచరిస్తున్నాయి. ప్రతి వ్యవహారంలో శ్రద్ధతో కూడుకున్న పనులు చేయండి. వస్తువాహన క్రయ విక్రయాల విషయం జాగ్రత్తలు పాటించండి. ప్రయాణాల విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవడం చెప్పదగ్గ సూచన. గత కన్నా నేటి రోజు కాస్త మెరుగైన రోజుగా భావించండి. దైవబలంతో ముందుకు వెళ్ళండి. ప్రతి వ్యవహారాన్ని సాధించుకునేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రాశి వారికి లాభస్థితిలో ఉన్నటువంటి బృహస్పతి సంచారం వల్ల వృత్తి వ్యాపారంలో సానుకూల పరిస్థితులు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు మహాలక్ష్మి అమ్మవారి యొక్క స్తోత్రాలు పఠనం చేయండి. అమ్మవారి దర్శనం చేయండి. చక్కటి శుభదినంగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి కుంభరాశి. కుంభరాశి వారి నేటి రోజు నూతన కార్యాచరణకు శ్రీకారం చుడతారు. ప్రతి వ్యవహారంలో ప్రయత్నపూర్వకంగా కార్యాచరణ సఫలీకృతమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నూతన వృత్తి వ్యాపారాల్లో మార్పులు చేర్పులు చేసేటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. పార్ట్నర్షిప్ లాంటి వ్యాపారాలు చేసేవారు ఆర్థికంగా జాగ్రత్తలు పడటం చెప్పదగ్గ సూచన. విదేశీ వ్యవహారాలు, విదేశీ ప్రయాణాలకు నేటి రోజు చాలా సానుకూలమైన రోజుగా చెప్పుకోవచ్చు. ఈ రాశి వారికి సంస్థాగతమైన ఉద్యోగస్తులకు ప్రమోషన్స్, ఉద్యోగ ప్రయత్నాల్లో సఫలీకృతమైనటువంటి అవకాశాలు గోచరిస్తున్నాయి. నేటి రోజు ఈ రాశివారు నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టేటువంటి అవకాశం ఉంది. నేటి రోజు ఈ రాశివారు లలితా సహస్రనామ స్తోత్రాన్ని పఠనం చేయండి. అమ్మవారి దర్శనం చేయండి. మానసికంగా ఆరోగ్యంగా చక్కటి యోగదాయకమైన రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. తదుపరి రాశి మీనరాశి. మీనరాశి వారు తలపెట్టే ప్రతి వ్యవహారంలో కాస్త తొందరపాటు లేకుండా జాగ్రత్తలు పాటించండి. శ్రద్ధతో ప్రతి వ్యవహారాన్ని పూర్తి చేసుకోండి. ఆర్థిక నష్టాలకు తావివ్వకండి. మధ్యవర్తుల విషయంలో జాగ్రత్తలు పాటించిన రాశి వారికి చెప్పదగ్గ సూచన. నేటి రోజు ప్రతి వ్యవహారంలో కొద్దిపాటి ఆటంకాలు అధిగమించి విజయాలు సాధిస్తారు. ఆరోగ్య విషయాల్లో శ్రద్ధ పాటించడం చెప్పదగ్గ సూచన. వృత్తి వ్యాపారాల్లో గతం కన్నా నేటి రోజు మెరుగైన రోజుగా భావించండి. ఈ రాశివారు నూతన కార్యాచరణకు శ్రీకారం చుట్టే అవకాశం ఉంది. పుణ్యక్షేత్రాలు, పురాణపట్నం, దైవబలంతో ముందుకు వెళ్ళి ప్రతి వ్యవహారంలో విజయాలు సాధించుకునేటువంటి రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. నేటి రోజు ఈ రాశివారు దక్షిణామూర్తి స్తోత్రాలు పఠనం చేయండి, పరమేశ్వరుడి యొక్క దర్శనం చేయండి. ప్రతి వ్యవహారంలో చక్కటి యోగదాయకమైన రోజుగా నేటి రోజు చెప్పుకోవచ్చు. ద్వాదశ రాశుల వారు చెప్పినటువంటి ఈ పరిహారాలు శ్రద్ధగా ఆచరించి చక్కటి శుభ ఫలితాలు పొందుతారని మనం ఆశిద్దాం. సర్వే జన సుఖినో భవంతు.